హలో గైస్, మళ్ళీ వచ్చేసింది Sujatha. Welcome to crazy moms kitchen. ఈరోజు వర్ర రొట్టి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? 1.5 కప్పు పెసలకి 2.5 కప్ రైస్ వేసి మిక్సీ జార్లో సన్నని మురుం గ్రైండ్ చేసుకోవాలి. పిండి చల్లించకూడదు. ఈ పిండిని ఒక బౌల్లో వేసుకుని అల్లం పచ్చిమిర్చి పేస్టు, ఇంగువ, ఉప్పు, జీలకర్ర వేసుకుని వాటర్ వేసి బాగా కలుపుకుని ఒక గంట సేపు నాననివ్వాలి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. బాగా నానిన తర్వాత వాటర్ పడితే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెనంలో ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఈ పిండిని రొట్టిలాగా వేసుకుని సిమ్లో పెట్టి మూత పెట్టి కాలనివ్వాలి. ఇప్పుడు రొట్టి కాలిపోయింది. పైన ఇంకొంచెం ఆయిల్ వేసుకుని తిరిగేసి రెండు పక్కల బాగా ఎర్రగా కాల్చుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ ట్రెడిషనల్ ఫుడ్ వర్ర రొట్టి రెడీ అయిపోయింది. ఇది ముక్కలు కట్ చేసుకుని నెయ్యితో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసేయండి.